ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసే మనకు తోడుగా సహాయకుడిగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు తండ్రి మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు పద్దెనిమిది ముప్పై మూడో వచనం ద్వారా మనతో మాట్లాడుచున్నాడండి. ఆయన నా కాళ్లను జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద ఆయన నన్ను నిలుపుచున్నాడు. మన తండ్రి మన యొక్క కాళ్లను జింక కాళ్ల వలె చేస్తున్నాడని మాట్లాడుచున్నాడండి. జింక కాళ్ళని ఎందుకన్నారంటే, జింక మరి ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు లేదైనా అడ్డు వచ్చినప్పుడు ఎత్తుగా ఎగిరి మరి ఆ ప్రమాదాన్ని దాటుకుంటుంది. అలాగే మనకి ఈ లోకంలో వచ్చిన అనేక ప్రమాదాల నుంచి మన తండ్రి ఎత్తైన స్థలముల మీదకి మనం నిలపడానికి మనకు సహాయకుడిగా ఉన్నాడు. అందుకే మన యొక్క కాళ్ళను జింక కాళ్ళతో పోల్చి ఉన్నాడు. అదే అదే రీతిగా చూసినట్లయితే హబక్కూకు మూడు పంతొమ్మిదో వచనం ద్వారా కూడా దేవుడు అదే మాట్లాడుచున్నాడు. ప్రభువగు యెహోవా నాకు బలమును, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును. మనల్ని ఏం చేస్తానంటున్నాడు? జింక కాళ్ల వలె చేసి ఉన్నతమైన స్థలముల్లోకి మన తండ్రి మనల్ని నడిపించాలని అనుకుంటున్నాడు. ఈ లోకంలో ఎన్ని ఆర్థికమైన పరిస్థితులే కానీ, ఎన్ని ఇబ్బందులే కానీ మనకు ఎదురైనప్పటికీ ఆ యొక్క ప్రమాదాన్ని దాటింప చేయగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. మన కాళ్లను ఎత్తుగా ఎగిరింపచేసి మన ఈ లోకంలో పడే ప్రతి శ్రమ నుంచి, సమస్య నుంచి, ఇబ్బంది నుంచి, ప్రమాదాల నుంచి తప్పించి మనకు ఉన్నతమైన స్థలానికి చేరే వరకు మన తండ్రి ఆయన మన చేయి పట్టి నడిపిస్తూ ఉంటాడండి. అలాగా మనం ఈ లోకంలో వచ్చే ఆపదలను దేనైనా జయించాలంటే ముందు మొదటిగా ప్రార్థనా శక్తి మనలో ఉండాలి. దేవునితో సహవాసం ఉండాలి. ఆయన కృపా వార్తలను మన యొక్క హృదయంలో మరి ఆయన భద్రపరుచుకొని వాక్యానుసారమైన జీవితాన్ని నడుస్తూ ప్రతిరోజు ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే యెహోవా కొరకు ఎదురు చూస్తూ వారు ఏమవుతారండి? నూతన బలాన్ని పొందుకుంటారు. ఆయన ఏం చేస్తారండి? ఆయన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరుస్తానని మాట్లాడుచున్నాడు. ఆయన మన ఆయన కోసం మనం ఎదురు చూసినప్పుడు నూతన బలాన్ని మనకిస్తాడు. మన అలాంటి బలాన్ని కలగాలంటే మన తండ్రి కోసం ప్రతిరోజు ఎదురు చూడాలి. ఆయనతో ఎప్పుడు మాట్లాడాలి, మన తండ్రితో ఎప్పుడు సహవాసం కలిగి ఉండాలి అంటూ ఆయన కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అప్పుడు ఎదురు చూసినట్లయితే మన నూతన బలాన్ని పొందుకుంటాము. పక్షిరాజు చూడండి, కొద్ది రోజులు అయిపోయిన తర్వాత పక్షిరాజు ఏం చేస్తాడు? మరి యొక్క తన గోళ్ళు రెక్కలన్నీ కూడా మరి బాగా పెరిగిపోయినప్పుడు తన మళ్ళా యవ్వన స్థితిలోకి మార్చబడాలంటే ఎత్తైన స్థలములోనికి వెళ్ళి ఒంటరిగా కొండ మీద ఆ గోళ్ళనన్నిటిని మరి ఆ ఈకలన్నిటిని పీకి వేసుకుని ఆ ముక్కును మరి ఆ కొండ మీదకి కొట్టి ఆ గోళ్లతో మరి అన్నిటిని తీసివేసుకొని అసలు ఆరు నెలల పాటు ఏమీ ఆహారం తినకుండా తను తాను నలగొట్ట పట్టుకున్న తర్వాత మాత్రమే పక్షిరాజు ఏం చేస్తాడంటే నూతనంగా మళ్ళా యవ్వనంగా మార్చబడతాడు. అలా కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని దినాలు ఉపవాసాలు చేయండి. మరి దేవునితో సహవాసం చేసినప్పుడు, మనం దేవునితో సహవాసం చేసినప్పుడు పక్షిరాజు వలె మార్చబడాలండి. మనం పక్షిరాజు వలె మనం ఎప్పుడైతే మార్చబడతామో, తండ్రిలో ఎప్పుడైతే లోతైన అనుభవం కలిగి మనల్ని మనం నలగొట్టుకోవడం అంటే మనల్ని దేవుడు మనల్ని ఏదో మనల్ని హింసించుకోమని కాదు, కానీ మనం దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా ఉంటున్నాం, పొట్ట నిండుగా ఉండి ప్రార్థన చేయాలంటే ఏమొస్తుందండి? ప్రార్థన నడిపింపు వస్తుందా? రాదు కదా, నిద్ర వస్తుంది. అలా కాకుండా మనం దేవుని సన్నిధిలో మరి కొన్ని రోజులు ఉపవాసం అని, లేదంటే ఈ రోజు ఉపవాసం, పలానా రోజు ఉపవాసం అని మనం ప్రతిష్ఠించుకొని దేవుని సన్నిధిలో మన శరీరాన్ని నలగొట్టబడడం అంటే ఆహారం మాని కొంత మరి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే, మరి ఆయనలో ఆత్మీయతలో బలపడినట్లయితే మన తండ్రి మనకి సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉంటాడు. మన యొక్క అవధీతులను, మన పాపములను క్షమించగలిగిన మన తండ్రి పాదాల దగ్గర కన్నీరు విరిచి ఈ లోకంలో వచ్చే ప్రమాదాలను ఎత్తైన స్థలములోకి మనం ఏర్చబడాలంటే మరి లేడి కళ వలె మన కాళ్ళు చేయులాగున ఇలా ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో మరి స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతిరోజు దేవుడు మనకు కృపావార్త ద్వారా ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసి తండ్రి మన రీతిలో నడిపించలాగున ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా నా వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. అదే రీతిగా మరి మీకు ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో మరి జ్ఞాపకం చేసుకుంటాను. తండ్రి, ఉపవాస దినములు మా ముందు ఇంక కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి. దేవుళ్ళలో మరి ఇంకా ఆత్మీయతలు బలపడులాగున బలంగా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయండి. దేవునితో సహవాసం చేసినప్పుడు మనకొచ్చే ప్రమాదాలను కూడా దేవుడు మనకి ముందుగా బయలుపరిచి ఆ ప్రమాదాలను తప్పించినట్లుగా మన తండ్రి మన ఎడల జరిగిస్తాడని నమ్మి ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం ప్రభా, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవుల లెక్కల రకం భద్రపరిచిన దేవా, నీకు వందనాలయ. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీభవించి మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీ కృపావార్తను మాకు ప్రతిరోజు ఉదయమున మీరు మాకు తేల్ప తేటపరుస్తున్న దేవానికి వందనాలయా. ఈ రోజు నాయన మా కాళ్లను జింక కాళ్ల వలె చేయుచు ఎత్తైన స్థలములలో మమ్మల్ని నడుపుచున్నానని మాట్లాడుచున్నారయ్యా. మమ్మల్ని ఎత్తైన స్థలములో నడిపింప చేయగలిగిన దేవుడవు నాయన. ఈ లోక సమాజంలో ప్రభ ప్రమాదాలు మాకు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు సమస్యను జయించటానికి మాకు లేడికాళ్ళ వలెటువంటి జీవితాన్ని మాకు ఇచ్చి ఎత్తైన స్థలములో మమ్మల్ని నిలపడానికి సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తున్నారు. ఎలాంటి బిడ్డలైనా తండ్రి, ఏ బిడ్డలు ఏ యొక్క ఇబ్బందులతో బాధపడుచున్నారో వారి చేయి పట్టి నాయన ఎత్తైన స్థలములకు వారు నడిపించిన శ్రమను జాటే కృపను దయచి వారికి ఆర్థిక ఇబ్బంది ప్రభ, బిడ్డలతో సమస్య ప్రభ, ఈ లోకంలో శత్రువులు అనేక రకమైన కుట్రలతో వారిని హింసిస్తున్నారా ప్రభ, చీకటి శక్తులతో బాధించబడుచున్నారు. దేని నిమిత్తం ఈ లోకంలో మేము బాధపడుచున్నాము, దాని శ్రమ నుంచి మేము జయం పొందుకునే కృపను దయచేయండి. ప్రతి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచండి. మా కష్టార్జితమును దీవించండి. కష్టపడుచున్న ప్రతి బిడ్డల యొక్క జీవితంలో నా తండ్రి వారి కష్టమును తగిన ఫలితాన్ని మీరు సిద్ధపరచండి. ప్రమోషన్స్ విషయంలో నా తండ్రి ప్రమోషన్స్ ను సిద్ధపరచండి నాయన. ఎత్తైన స్థలంలోకి మమ్మల్ని చేర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి అదే రీతిగా ప్రభా నాయన ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను సిద్ధపరచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు సిద్ధపరచండి. వివాహం జరగని వారికి వివాహాలు సెట్ అయ్యుటకు సహాయం దయచేయండి. నీ ఆధ్యాత్మికతలో మేము నడపగల కృపను దయచేయండి. కృపా వార్తల చేత మేము బలపడుటకు సహాయం దయచేయండి నాయన. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతన మగునట్లు మమ్మల్ని మేము నలగొట్టుకొనబడి క్రీస్తునే నా తండ్రి బండ మీద పునాది వేసుకుని స్థిరమైన నివాసము కలిగి జీవించటం మాకు నేర్పించండి. ద్రాక్షావల్లిని నేను, మీరు తీగలు నాలో వెంటుకట్టి ఫలించమని కోరుచున్నామని నమ్ముచున్నాం ప్రభా. మేము ఆ యొక్క వాక్యాన్ని నమ్ముచున్న మేము నా తండ్రి అంటుకట్టి ఫలించి అభివృద్ధి చెందగల కుటుంబాలుగా మమ్మలను సిద్ధపరచగలిగిన సహాయకుడు నీవై ఉన్నావు నా తండ్రి. ఈ రోజంతా మా ప్రియ బిడ్డలు వారి ప్రయాణాల్లో రాకపోకలు భద్రతనివ్వండి. బిడ్డలు స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్ళుచుండగా వచ్చుచుండగా, జాబ్స్ కి వెళ్ళుచుండగా వచ్చుచుండగా, ఆయా రకాలుగా ప్రయాణమే వెళ్ళుచున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేయండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యము జరిగించి ఈ వాగ్దానాన్ని వారి స్వతంత్రించుకునేలాగున సహాయం దయచేయండి. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహంతో కావలి కంచి వేసి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానియున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.